జై శ్రీమన్నారాయణ. shripranava బ్లాగ్కి స్వాగతం.
పెద్దగా కోపంగా చూస్తూ దిక్కులు పిక్కటిల్లేలాగా పెద్దగా ఒక కేక వేశాడు. ఆ కేక విని రాక్షస స్త్రీలు కూడా గడగడ గడగడగడ వణికిపోయారు. చుట్టూ తనతో వచ్చిన తన ప్రియురాళ్ళు, తన భార్యలు అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి చెమటలతో ఒళ్ళంతా తడిసిపోయి, ఏమిటి ఇంత భయంకరంగా ప్రవర్తిస్తున్నాడు రావణుడు అని చెప్పేసి అని అసలు వాళ్ళకేం అర్థం కాలేదు. అప్పుడు రాక్షస స్త్రీలను పిలిచి హెచ్చరించాడు, సీతను ఎలాగైనా ఒప్పించండి, ఒప్పుకోకపోతే చంపి తినేయండి అని ఆజ్ఞాపించాడు. తిరిగి వెళ్ళిపోతున్నాడు. అప్పటిదాకా చుట్టూ ఉన్న అతని భార్యలందరూ కూడా భయంతో కలవరపడిపోయారు కదా. ఇప్పుడు పరిస్థితి ఏమవుతుందో అని ప్రాణాలు గాలిలో కొట్టుకుంటున్నాయి వాళ్ళకి. రావణాసురుడు అలా వెనక్కి తిరిగిన తర్వాత వారి ప్రాణాలని తిరిగి వాళ్ళలోకి వచ్చితే అటువంటి స్థితిలో వాళ్ళందరూ రావణాసురుడిని వెనకాల వెళ్ళిపోతున్నారు అన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న రాక్షసులందరూ కూడా సీత మీద అసూయ కోపం బాగా ఉంది. వాళ్ళందరూ అసూయ కోపాలతో ఆమె వంక చాలా ఇదిగా చూస్తున్నారు. అప్పటిదాకా ఆమెను ఏమీ చేయలేకపోయారు, ఎందుకంటే సేవకుల్లాగా కాపలా ఉన్నారు కదా. అందుకని రావణుడంతటి వాడు ఆమెను వెంటబడడం బాగా అసూయ కలిగించింది. ఈ కారణాల వల్ల రావణుడు వారిని ఆదేశించిన ఆదేశం వారికి చాలా ఆనందాన్ని కలిగించింది. వెంటనే సీత మీద దాడి ప్రారంభించారు. కానీ అక్కడ ఉన్న అందరిలోకి పెద్దది వృద్ధురాలు అయిన ఒక రాక్షస వనిత ఉంది. ఆమె పేరు Trijata. ఆమె వారందరినీ పక్కకు గెంటేసి వాళ్ళతో అంటోంది, దూరంగా జరగండి, సీతను తాకను కూడా తాకకండి, ఆమెపై కోపం ఉంటే అది నాపై తీర్చుకోండి, సీతను మాత్రం ఏమీ అనకండి అంది. దానికి వారందరూ అయోమయంలో పడిపోయారు. Trijata వంక ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి చూశారు. ఇదేమిటి ఎలా మాట్లాడుతున్నావు, ఏమిటి కారణం అని. దానికి Trijata వారితో చెప్పడం ప్రారంభించింది. నాకు నిన్న నిద్రపోయేటప్పుడు ఒక కల వచ్చింది, అది చాలా భయంకరంగా ఉంది. అందులో సీతకి రెండు వైపులా రాముడు లక్ష్మణుడు నిలబడి ఉన్నారు. వారు ముగ్గురు కూడా దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్నారు. వాళ్ళు ముగ్గురు ఐరావతం మీద లంక మీదుగా అలా వెళ్ళిపోతున్నారు. అలా వెళ్తున్న వారిని దేవతలందరూ వారి వారి పరిచర్యలు చేస్తున్నారు, అంటే సేవలు చేస్తున్నారు. ఋషులందరూ వారికి మంత్రాలతో జలాన్ని వారిపై అభిషేకిస్తున్నారు. గంధర్వులు స్తుతిస్తున్నారు, పాటలు పాడుతున్నారు. బ్రహ్మాదులు ముందు నడుస్తున్నారు. సీతారాములు సాక్షాత్తు విష్ణువు యొక్క తేజస్సుతో మెరిసిపోతున్నారు. ఆ తేజస్సును కోటి సూర్యుల తేజస్సు సమానంగా ఉందని చెప్పాలి. రావణాసురుడు నల్లని బట్టలు కట్టుకుని ఎర్రగన్నేరు పూలతో అల్లిన మాలను మెడలో వేసుకుని ఒంటి నిండా నూనె రాసుకుని అదే నూనెని తాగుతూ పుష్పక విమానం నుంచి కింద పడిపోయాడు. ఆ పడిపోయిన వాడిని ఒక స్త్రీ బరబరా ఈడ్చుకుంటూ పోయింది. చివరికి రావణాసురుడు పందిని ఎక్కి, కుంభకర్ణుడు ఒంటిని ఎక్కి, ఇంద్రజిత్తు మొసలిని ఎక్కి దక్షిణం వైపుగా వెళ్ళిపోయారు. అంటే యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోయారు అన్నమాట. రాక్షసులందరూ మూకుమ్మడిగా నేలలో కూరుకుని పోయి మట్టిలో కలిసిపోయారు. విభీషణుడు మెడలో తెల్లని పూలదండలు వేసుకుని, తెల్లని వస్త్రాలు ధరించి, చక్కని గంధం ఒంటి మీద పూసుకుని అందరూ ఆనందంగా ఆడుతూ పాడుతూ మంగళకరమైన వాయిద్యాలు, సేవకులు అందరూ గొప్ప రాజమర్యాదలతో గౌరవ సత్కారాలతో సేవిస్తుండగా చంద్రుని వంటి కాంతులు చిందించే ఒక ఛత్రం కింద ఐరావతం వంటి ఏనుగుపై దేదీప్యమానంగా మంచి కాంతులతో విభీషణుడు కనిపించాడు. విశ్వకర్మ నిర్మించిన రావణాసురుడు పాలించే ఈ లంక ఒక వానరుడు రామదూతగా వచ్చి తగలబెట్టేశాడు. అప్పుడు లంక అంతా ప్రళయం వచ్చినట్లయింది. ఆ తర్వాత లంక సముద్రంలో మునిగిపోయింది అని తనకు వచ్చిన కలంతా కూడా Trijata వాళ్ళందరితోటి చెప్తోంది. ఆ మాటలు వింటుంటే రాక్షస స్త్రీలందరూ కూడా అప్పుడే అదంతా జరిగిపోయిందన్నంత భయపడిపోయారు. చివరికి కాపలా కాస్తూ అలసిపోయిన వారు అవడం వల్ల మెల్లగా నిద్రలోకి వెళ్ళిపోయారు. ఇది ఎలా ఉండగా ఇంకో పక్క సీతామాత తన మనసులో ఉన్న బాధ అంతా కూడా భారంతో మూలుగుతో అలా నిట్టూరుస్తూ కొంచెం తగ్గించుకుంటూ లేచి నిలబడే ప్రయత్నం చేస్తూ, లేచే ఓపిక లేక కాళ్ళు తడబడుతుండగా అలా ఓపిక చేసుకుని తాను ఏ చెట్టుకైతే జార్లబడి కూర్చుందో ఆ చెట్టుని అలాగే ఆసరా చేసుకుంటూ నిలబడే ప్రయత్నంతో లేచి నిలబడింది. శ్రీరాముణ్ణి చివరిసారిగా తలుచుకుంది. ఉరి వేసుకుందామని తన జడని మెడ చుట్టూ తిప్పుకుంది. అలా బిగించుకుంటున్న సమయంలో విచిత్రంగా ఏవో శుభ సూచనలు కల్పించడం ప్రారంభించింది.
సరిగ్గా అదే సమయంలో జానకీమాతకి చక్కటి శుభశకునాలు కలగడం జరిగిందనమాట. శుభశకునాలంటే అంటే కన్ను అదరడం, భుజం అదరడం, మనసుకు ప్రశాంతత చేకూరే విధంగా చల్లని గాలులు, చక్కని శబ్దాలు, ఇలా చాలా చాలా. ఇది ఇలా ఉంటే చెట్టు కొమ్మల మధ్య ఉండి ఇదంతా చూస్తున్న హనుమకి చాలా దుఃఖం, పట్టరాని కోపం వచ్చేసాయి. కానీ తగిన సమయం కాదు, అందుకే అవన్నీ తనలోనే దిగమింగుకుని తన ముందున్న సమస్యను గురించి ఆలోచనలో పడ్డాడు.
ఇప్పుడు కొత్తగా ఏం సమస్య వచ్చింది? అసలైన సమస్య ఇప్పుడే వచ్చింది హనుమకి. అదేంటంటే అక్కడంతా రాక్షసులే ఉన్నారు. వారందరి మధ్యనే కదా సీతామాత ఉన్నది. కనుక తాను ఒక్కసారి ఆమె ముందుకు వెళ్ళి నిలబడితే ఆవిడ ఎలా స్పందిస్తుందో తెలియదు. తన మాటలు వినడం సంగతి తర్వాత తనను చూసి కంగారు పడి అరిచినా అరవచ్చు, లేదా అసలు తన వైపుకు చూస్తుందో లేదో కూడా తెలియదు. అలాంటప్పుడు తన మాటలను నమ్ముతుందా లేదా రావణాసురుడు మోసం చేయడానికి పథకంగా కూడా భావించవచ్చును అని పరిపరి విధాలు ఆలోచిస్తూ ఆ కొమ్మల మీద గంభీరంగాను అలికిడి కాకుండా కూడా అటు ఇటు నడుస్తున్నాడు. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది హనుమకి. వెంటనే అందుకున్నాడు. నన్ను చూసి సీతామాత కంగారు పడకముందే దాన్ని అమల్లో పెట్టాలని రాముని గురించి తెలియజేస్తూ, దశరథుని కుమారుడు, రాజుల్లో ఉత్తములైన వారు, చాలా గొప్ప కీర్తి కలిగిన ఇక్ష్వాకుల వంశంలో పుట్టినవాడు, దశరథునికి చాలా ఇష్టమైన కుమారుడు శ్రీరాముడు. ఎప్పుడు సత్యమును మాత్రమే మాట్లాడేవాడు, జ్ఞానుల్లో గొప్పవాడు, తండ్రి చెప్పిన దేన్నైనా శిరోధార్యంగా భావించేవాడు అంటూ రాముని యొక్క గుణగణాలను చేస్తున్నాడు. ఇదంతా విని జానకికి తను వింటున్నది నిజమా కలా, అయోమయం, రాక్షసుల లంకలో రామకీర్తన అన్న ఆనందం రెండూ ఒకేసారి కలిగాయి. ఈ స్థితిలో ఉండగా మళ్ళీ హనుమ కొనసాగిస్తున్నాడు. అయోధ్యలో శ్రీరాముని పట్టాభిషేకానికి నిర్ణయం జరిగింది. దశరథుడు ఆయనతో పాటు సామాన్యుల దాకా అత్యంత ఆనందంగా ఉన్నారు. రాజ్యమంతా పండగ వాతావరణం. ఆ సమయంలో దశరథ మహారాజు చిన్న భార్యతో కూడా తన ఆనందాన్ని పంచుకోవడానికి వెళ్ళాడు. కానీ అక్కడ వాతావరణం చాలా భయానకంగా ఉంది. ఎక్కడ ఏ వస్తువు ఉండాలో అక్కడ లేదు. ఆయన లోపలికి వెళ్తుంటే దారిలో కైకేయి ఒంటిపై ఉండవలసిన నగలన్నీ దారి పొడవునా పడి ఉన్నాయి. అది అంతఃపురంలో కాక ఇప్పుడు మారుతి చూస్తున్న అశోకవాటికలాగే ఉంది. ఇదంతా చూసి దశరథుడు అయోమయంలో పడిపోయి అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక మెల్లిగా ఆలోచిస్తూ ఆమె అలకపానుపుని చేరుకుని విషయం తెలుసుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆవిడ మాట్లాడడానికి ఇష్టపడలేదు. అలిగి మౌనం వహించింది. ఆ మౌనాన్ని దశరథుడు భరించలేక కైకితో అంటున్నాడు, నువ్వేది అడిగినా ఎప్పుడూ లేదనలేదు. ఆ ఇద్దరికంటే నిన్నే ఎక్కువగా చూశాను. మరి ఇప్పుడు నీకు ఏం లోటు అయిందని ఈ అలక అంటూ బుజ్జగింపుగా అడిగాడు. అప్పుడు దశరథ మహారాజుకి తనకు 2 వరాలు ఇచ్చిన సంగతి గుర్తు చేసి వాటిని ఇప్పుడు నెరవేర్చమని అడిగింది. దశరథుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అవి అడగడానికి గల అవసరం కూడా కనిపించలేదు. కానీ సరే, దానికి అలకదేనికి, నువ్వు వాటిని ఎప్పుడైనా అడగవచ్చును, ఏమిటో చెప్పు, ఇప్పుడే నెరవేరుస్తానన్నాడు. దానికి ఆవిడ ఒకటి భరతుడికి పట్టాభిషేకం అని అడిగింది.
అది విని దశరథుడికి కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. తను విన్నది ఏమిటో అర్థం కాలేదు. ఎందుకంటే కైకేయికి భరతుడి కంటే కూడా రాముడంటేనే పిచ్చి ప్రేమ. దశరథుడే భరతుడిని పట్టాభిషిక్తుడిగా చేస్తానంటే కౌసల్య ఆనందంగా ఒప్పుకుంటుంది, కానీ కైకేయి మాత్రం రాముణ్ణి తప్ప భరతుడిని ఒప్పుకోదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇది అంటే విధి విలాసం అనేది ఎలా ఉంటుందో తెలియజేయాలని చెప్తున్నాను. అటువంటి కైక తెల్లవారితే పట్టాభిషేకం జరుగుతుంది, ఈ సమయంలో ఇలా అడగడం ఏంటి అని దశరథ మహారాజు అయోమయంలో పడిపోయి ఆ స్థితిలోనే చాలా విపరీతమైన బాధకు గురయ్యాడు. ఇవేమీ పట్టించుకోకుండా కైక తన రెండవ వరాన్ని కూడా కోరుకుంటూనే దశరథుడి వైపుగా తిరిగింది. కానీ అక్కడ కూర్చున్న ఆయన కనపడలేదు. లేచి చూసింది. అక్కడే కిందికి జారిపోయి నేల మీద పడిపోయి దీనంగా విలపిస్తున్న దశరథుడు కనిపించాడు. ఆ రెండో వరం 14 ఏళ్ళు రామ వనవాసం. అదే దశరథుని దుస్థితికి కారణమైంది. రాజ్యం భరతుడు చేసిన రాముడు తన ముందే ఉంటే దశరథుడికి ఇంత శోకం ఉండేది కాదు. కానీ ఇదంతా దైవేచ్ఛ. అంతేకాదు దశరథ మహారాజు యొక్క కర్మఫలం. నువ్వు ఇప్పుడు ఏ ప్రశ్నలు వేయకు, తప్పకుండా నీకు మరోసారి వివరంగా చెప్తాను. ఈ విషయాల్నే హనుమ చాలా చిన్నగా సున్నితంగా తెలియపరుస్తున్నాడు. తండ్రి మాటకు కట్టుబడి రాముడు అతనితో పాటు సీత లక్ష్మణులు వెంటరాగా మునికుమారులు ధరించే వస్త్రాలు ధరించి వనాలకు సాగిపోయాడు.
శ్రద్ధ,
చెప్పు నాయనమ్మ.
మనం ఈ కథని ఇక్కడికి ఆపి తర్వాత మళ్ళీ చెప్పుకుందామా?
నువ్వు ఎప్పుడు అంతే నాయనమ్మ, చెప్తావు మంచి ఇదిలో ఉండగా మళ్ళీ చెప్పుకుందామా అంటావు. నాకు పర్వాలేదు నాయనమ్మ, నేను వింటాను. చెప్పు నాయనమ్మ ప్లీజ్.
అలా కాదమ్మా, ఇప్పటిదాకా నేను చెప్పిందంతా కూడా నీ మనసుకు హత్తుకోవాలంటే కంటిన్యూ వినడం అని కాదు. కొంచెం ఇప్పటిదాకా విన్నది చక్కగా నువ్వు అలాగా మనసులో ఒకసారి గుర్తు తెచ్చుకో. చక్కగా అలా ముద్ర పడుతుంది మనసులో. అది అవగాహన చేసుకోవడం అంటే. అంతేగాని నేను చెప్తున్నది చెప్తూ అలా వింటూ వెళ్ళిపోతే ఏమిటి లాభం చెప్పు. నేను అందుకే కావాలనే మధ్యలో బ్రేక్స్ ఇస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పిన కథలో ఏముందో నువ్వు ఒకసారి ఆలోచించుకుంటావని. ఈ ఆలోచించుకోవడానికి ఖాళీగా కూర్చోక్కర్లా, అలా ఆడుకుంటూ పాడుకుంటూ నీ పనులు చేసుకుంటూ, లేదంటే ఖాళీ సమయాల్లో ఎప్పుడైనా సరే అలా గుర్తు తెచ్చుకోవచ్చు. తెచ్చుకోవడం వల్ల నీకు ఇదంతా కూడా ఒక సినిమాలాగా చక్కగా కనిపిస్తుంది. ఏ విషయాన్నైనా నేర్చుకోవాలంటే చదువునైనా సరే ఇమాజినేషన్ చేసుకోవాలి. ఒక పాఠం చదువుతున్నప్పుడు ఆ పాఠంలో ఉన్నది నువ్వు అలాగా ఒక పిక్చరైజ్ చేసుకోవాలి. ఆ పిక్చరైజ్ చేసుకోవడం వల్ల నీకు అది బ్రెయిన్లో ప్రింట్ అయిపోయి ఎప్పటికీ మర్చిపోవడం ఉండదు. అర్థమైందా?
నేను పిల్లల్ని అలాగే చదివిస్తాను, అంతేగాని వాళ్ళని కూర్చోబెట్టి బర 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 బండకి ఈడ్చినట్టు ఈడ్చను. చక్కగా కబుర్లు చెప్తూ కథలు చెప్తూ నీ చేత చదివిస్తున్నాను కదా, అలాగే ఇది కూడా. అందుకని చక్కగా ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకో. హనుమ ఎప్పుడు ప్రయాణం ఎప్పుడు మొదలుపెట్టాడు, ఏ పర్వతం మీద మొదలుపెట్టాడు, ఆ మధ్యలో ఎవరెవరు వచ్చారు, ఏ ఆటంకాలు వచ్చాయి, దాన్ని ఎలా అధిగమించాడు, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకో. మళ్ళీ మనం కూర్చున్నప్పుడు ఇక్కడి నుంచి ప్రారంభిద్దాం, సరేనా?
సరే నాయనమ్మ, ఇది కూడా చాలా బాగుంది. నిజమే, ఇంతకుముందు నేను ఇలా ఆలోచించలే. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటా. నువ్వు చెప్పిన కథంతా ఒక్కసారి మననం చేసుకుంటాను. చేసుకుని అప్పుడు దాంట్లో ఉన్న చక్కటి విషయాలన్నీ కూడా గ్రహించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఏదైనా అనుమానం ఉంటే మళ్ళీ నిన్ను అడుగుతాను, సరేనా? సరే నాయనమ్మ, ఉంటాను మరి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, జై శ్రీమన్నారాయణ.